వేసవికాలం ప్రారంభంలోనే భూగర్భ జలాలు అడుగంటి పంట పొలాలు ఎండిపోతున్నాయి రాజన్న శ్రీస్థల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన మారంపల్లి పోచే అనే రైతుకు చెందిన రెండు ఎకరాల పంట పొలం పశువులకు మేతగా మారింది వేసిన పంట ఎండిపోవడంతో పశువులను మేపుతూ రైతు మారంపల్లి తన ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు చేతికి పంట వచ్చే సమయంలో బోరు ఎండిపోవడంతో ఇప్పటికే రెండు ఎకరాలు ఎండిపోయిందని మిగిలిన పంట సైతం ఎండిపోయే పరిస్థితి ఉందని ఈ బాధ నా ఒక్కనిది కాదని ప్రతి రైతు ఇదే బాధని ఎల్లంపల్లె కాలువ ద్వారా నాగారం చెరువు నింపినట్లయితే భూగర్భ జలాలు అడుగంటేవి కావని దయచేసి ప్రభుత్వం స్పందించి ఎల్లంపల్లి ద్వారా నీటిని విడుదల చేయాలని రైతులు కోరుతున్నారు నీళ్ళు లేక ఇగో పొలం ఎండిపోతే రెండు ఎకరాల పొలం ఎండిపోతే ఎట్లా మేపుతున్నాయి ఇక ఆవుల కట్టేసినా ఏం చేయాలి మరి ఇక ఆ పరిస్థితి ఉన్నది ఆవు లేక నీళ్ళు లేవు కలిగొడసేరు నీళ్లు తీసేసిర్రు మళ్ళా ఈ కాలువ నీళ్ళు ఇడ్చులు లేదు రైతులకు ఎట్లా పొలాలు ఎండిపోతాయి కలిగొడసేరు ఇంత ఉంటే ఆధీనమే ఇక ప్రభుత్వం ఎట్లా అయినా ప్రజల్ని ఆదుకోవాలి రైతుల్ని రైతుల గోసవిడలు ఇక పొలాలు ఇట్లా ఎండిపోయినాయి ఎంతకైనా నాదే కాదు ప్రతి ఒక్కళ్ళు ఆటగిట్లా అయితే బోలరు మన్ను మసడం కాలువ నీళ్ళు ఇడిచినా కానీ ఇంత ఆధీనంగా నీళ్ళు బాయిలు బీలు బోలరు అన్నీ వచ్చేసినాయి ఎటువంటి గవర్నమెంటు కాలువ నీళ్ళు ఇడవాలి రైతులు ఆదుకోవాలి ఎందుకంటే ఈ గిడతాం ఆడ కాలువ దడు ఈడ కాలువ దౌడు అవి పెంటింగ్ ఉండు ఇప్పుడు పది ఏళ్ళు పదిహేను ఏళ్ళకి వచ్చింది ఈ రుద్రంగి ఎడారి భూమిగా ఉన్నది ఇక దీన్ని ఆదుకునే నాదులు లేడు దీనికి ఎట్టు పెట్టి ప్రభుత్వం ఏదైనా స్పందించి పని చేసి పెట్టాలి నీళ్ళు వచ్చే ధరణ వేయాలి ఏది కలుగొడ సైడ్ కూడా వచ్చి పని చేసి నీళ్ళు ఆగేటట్టు చూస్తేనే రైతులకు ప్రతి వాళ్ళకి ఇప్పుడు కానీ ఇక్కడ కానీ అక్కడ కానీ బా అది భూమి డౌన్లో ఉండి అటే నీళ్ళు పోతాయి కాబట్టి ఆ నీళ్ళు మొత్తం తీసేటట్లు నీళ్ళన్ని వెళ్ళిపోయినాయి ఎంత పెట్టి గవర్నమెంట్ ఆదుకోవాలి